ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి, నీ భర్తలో నువ్వు కోరుకుంటున్న మార్పు రాబోతుంది, అది ఎలానో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు పంపించిన సందేశం మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తల్లి, నువ్వు చాలా కష్టాలు పడుతున్నావు కదా. నువ్వు అనుకుంటున్న విషయం ఏమిటంటే, నేను ఒక్కదాన్నే ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నానా, అందరూ కూడా బాగానే ఉన్నారు కదా, నాకెందుకు ఇలా రాసావు baba అని, నా జీవితమే ఎందుకు ఇలా ఉందని నువ్వు అనుకుంటున్నావు కదా. తల్లి, నీ జీవితంలో వచ్చిన బాధలు ఎల్లప్పుడూ ఇలాగే ఉండవమ్మా. బాధలు కొన్ని రోజులు తొలగబోతున్నాయి. ఈ సాయి తండ్రి తొలగించబోతున్నారు. నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత చాలా బాధపడుతున్నావు కదా తల్లి, నీ కంటి నిండా కన్నీరు తప్ప ఇంకేమీ లేదు కదా, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి అని చెప్పి బాధపడుతున్నావు కదా. తండ్రికి చెప్పు, నువ్వు చెప్పు, మరుక్షణమే నీ సాయి తండ్రి నీ మాట విని నీ కష్టాలు తొలగించేందుకు, నీ కళ్ళలో కన్నీరు పోగొట్టేందుకు నీ వద్దకు వస్తారు. నా బిడ్డ ఏం చెప్పినా సరే నేను వింటాను. నీ భర్త విషయంలో నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు కదా, అయినా సరే ఇప్పుడు నీకు మంచి రోజులు రాబోతున్నాయమ్మా. నువ్వు ఏమీ కూడా భయపడకు, బాధపడకు. నీకు అన్నీ కూడా నీ baba తండ్రి చూసుకుంటాడు. తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా ప్రతి గురువారం కూడా నువ్వు నాకు మనస్ఫూర్తిగా వేడుకుంటున్నావు. నీకున్న బాధలన్నీ కూడా ఒక దీపాన్ని వెలిగించి నీ సాయి తండ్రికి చెప్పు, అన్నీ వింటాను. నీ కష్టాలు తొలగించేందుకు, నీ కన్నీరు తుడిచేందుకు నీ వద్దకు వస్తాను. నువ్వు చెప్పినా చెప్పకపోయినా సరే నీ బాధ అంటే నీ సాయి తండ్రి బాధ కూడా. నీ బాధలన్నీ కూడా ఈ తండ్రికి తెలుసు కదా. కానీ ఎందుకు రావట్లేదో తెలుసా? దానికి కూడా కారణం ఉందమ్మా. నువ్వు సమస్యను పరిష్కరించుకోగలుగుతావా లేదా అనేది నేను చూస్తున్నాను. తల్లి, ఏది ఏమైనా సరే నీ సాయి ఉండగా నీకు ఎటువంటి హాని కలగదు. అర్థమైంది కదా తల్లి? నువ్వు కష్టాలు పడుతున్నావు కదా, త్వరలోనే మంచి రోజులు వస్తాయి. ఎవరికైనా సరే కష్టాలనేవి ఉంటాయి. నీ భర్త విషయంలో పడుతున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ సమస్యలు ఎందుకు వస్తాయంటే మనం సమస్యలను పరిష్కరించుకోగలమా లేదా అనేదే అందుకోసం వస్తాయి. ఏది ఏమైనా సరే ధైర్యంగా నిలబడాలి. ముందు కష్టపడిన ప్రతి ఒక్కరూ కూడా ఆ తర్వాత సంతోషపడతారు. నీకు నీ కుటుంబ కలహాలన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి. నీకు త్వరలోనే నీ యొక్క సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నీకు ఒక విషయం చెప్పనా? నువ్వు నా అనుకున్న వాళ్ళే నీతో మాట్లాడుతున్నట్టు పైకి మాట్లాడుతున్నారు. తర్వాత నీ వెనకే ఉండి నీ పతనాన్ని కోరుకుంటున్నారు. నీకు ఆ విషయం తెలియడం లేదమ్మా. అందరూ నా వాళ్ళే అనుకుంటున్నావు. తల్లి, తెలుసుకో, ఇప్పటికైనా సరే ఈ సమాజం అనేది వేరేలా ఉంది. నువ్వు అనుకున్నట్టు మాత్రం లేదమ్మా.
కాదంటే నువ్వు అందరితోనూ మంచిగా ఉండు. ఎదుటి వాళ్ళు నీ పతనం కోరిన వాళ్ళు, మంచి కోరేవాళ్ళు, వాళ్ళు చెడిపోవాలని మాత్రం ఎప్పుడూ కూడా అనుకోకు. నీకు చెడ్డ చేయాలనుకున్నా సరే వారిని క్షమించమ్మా. నిన్ను ఎప్పుడూ కూడా అంటే ఎప్పుడూ కూడా ఈ సాయి తండ్రిని ప్రార్థిస్తూ ఉంటావు కదా, అన్నీ కూడా నేను దగ్గరుండి చూసుకుంటాను. నీకు ఎప్పుడూ కూడా మంచి జరుగుతుంది తప్ప చెడు అస్సలు జరగదు. ఎప్పుడైతే కష్టపడతావో దానికి తగ్గ ప్రతిఫలం నీకు మంచి రోజులు వస్తాయి. అప్పుడు నా సాయి తండ్రి చెప్పారు కదా, ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉంటానని నీలో నువ్వే అనుకుంటావు. నీ సాయి తండ్రి నీ మీద ఎప్పుడూ కూడా అంటే తండ్రి పైన నమ్మకం ఎప్పుడైతే నమ్మకంతో విశ్వాసంతో ఉంటావో ఎప్పుడూ కూడా అలాగే ఉండు. మనసు స్వచ్ఛమైన మనసు. నీ భర్త త్వరలో మారేలా చేస్తాను. నువ్వు చేయాల్సిందల్లా నీ భర్తను నువ్వు తీసుకుని నా యొక్క గుడికి రా. నీ మనసులో ఉన్న బాధ అంతా కూడా నీ తండ్రికి చెప్పు. నీ భర్తను కూడా తీసుకురా తల్లి. నీ భర్తకు అంటే నీ భర్తను మారేలా చేస్తాను అని చెప్తున్నాను కదా. ఇక నీ జీవితం సంతోషించే రోజులే వస్తాయి. నీ భర్తను నేను చూసుకుంటాను. నీ భర్త మంచివాడే, కొన్ని కారణాల వల్ల అలా ప్రవర్తిస్తున్నాడు. నువ్వేమీ భయపడవద్దు, కంగారు పడవద్దు, త్వరలోనే మారుతారు. మీరంతా చాలా సంతోషంగా ఉంటారు. నేను నీకు హామీ ఇస్తున్నాను కదా, తొందరపడి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోవద్దు. ధైర్యంగా ఉండి ఆలోచించు. నేను నీకు ఎప్పుడైతే మాట ఇస్తే అప్పుడు తప్పకుండా నెరవేరుస్తాను. నెరవేరకుండా ఉంటుందా చెప్పు? తప్పకుండా నెరవేరుతుంది. నీ భర్త ఇప్పుడు మూడో వ్యక్తి మాయలో ఉన్నారు. నిన్ను నీ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. అందుకే ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు. ఆ మూడో వ్యక్తి నుంచి, ఆ మాయ నుంచి తొలగించి నీ సొంతం చేసే బాధ్యత నీ సాయి తండ్రిది. అందుకే ధైర్యంగా సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. నీ భర్తను మార్చి నీ చేతిలో పెడతానమ్మా, సంతోషమేగా అని మన బాబాగారైతే మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని పంపించారండి. అర్థమైంది కదా, మన జీవితంలో ఉండే కష్టాలన్నిటినీ కూడా తొలగించే బాధ్యత మన బాబాగారిదే. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేచన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.